నమస్తే, ddcnews కు స్వాగతం. రామకృష్ణపూర్ అశోక్ నగర్ లో మన్నా చర్చ్ లో జరిగిన గుడ్ ఫ్రైడే ఆరాధనకు పెద్దపల్లి ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ హాజరయ్యారు. పాస్టర్ జాషువా యేసుక్రీస్తు సిలువ మరణం గురించి ఆయన ఆయన యొక్క బలియాగం గురించి కూడా బోధించారు. పాస్టర్ జాషువా సంఘ సభ్యులు గడ్డం వంశీ కొరకు ప్రార్థించారు. ఈ కార్యక్రమానికి పట్టణ కాంగ్రెస్ నాయకులు వైస్ చైర్పర్సన్ సాగర్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ పల్లె రాజు, వడ్నాల శ్రీనివాస్, నీలం శ్రీనివాస్ గౌడ్, తేజావత్ రాంబాబు, సత్యపాల్, పల్లిగిరి కనకరాజు, ఎర్రబెల్లి రాజేష్, సతీష్, కిట్టు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొని రాబోయే ఎంపీ ఎలక్షన్లో వంశీ వెంకటస్వామి అత్యధిక మెజార్టీతో గెలవాలని ప్రార్థనలు చేశారు.
వారిలో పుట్టి పెరిగిన గొప్ప వ్యక్తి, మంచి చదువు, మీరు అనుకున్న కాదు, చాలా గొప్ప చదువు చదివారు. అది చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. కాబట్టి వంశీ గారు రావడం మాకు చాలా సంతోషం అండి. మీకోసం మేము ప్రేయర్ చేశాము, ఎందుకంటే మంచిగా చదువుకున్న వారికి ఈ ఎంపీ టికెట్ రావాలి అనుకున్నాము. దేవుడు మీకు ఇచ్చారు. మీ
ప్రభాకర్ అంకులు అలాగే.
కుటుంబం అంతా దేశ సేవ కొరకే ప్రభువా నిమగ్నమై ఈరోజు ప్రభువా నా తండ్రి వారి కుమారుణ్ణి కూడా ప్రభువా ప్రజల సేవకి అంకితం చేశారయ్యా. నా తండ్రి దేశంలో జరిగే ప్రతి విషయం మీద ఒక అవగాహన కలిగిన నాయకుడు, చదువుకున్న నాయకుడు, యువ నాయకుడు, బిజినెస్ పరంగా రాజకీయ పరంగా అన్ని విషయాలు ఎరిగిన నాయకుడయ్యా. వయసులో చిన్నవాడైన తండ్రి గొప్ప జ్ఞానం ఇచ్చావు. మా యొక్క telangana తూర్పు ప్రాంతానికి అవసరమైన నాయకుడయ్యా. తండ్రి కార్యం చేయండి. మా హస్తాల్లో మీ హస్తం ఉంచి విజయాన్ని ఇవ్వండి. అడుగుపెట్టిన స్థలము నీ కుమారుని సొంతం చేయండి. శత్రువుని దూరపరచండి, వ్యతిరేకతను దూరపరచండి. ఒక మంచి అంటే కాబోయే నాయకునికి మనం ప్రార్థన చేస్తే దేవుని బలం ఉంటుంది. అలాగే వారి తండ్రి గారు మన ఎమ్మెల్యే గారు, పెద్దనాన్న గారు బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే గారు. మా తాతగారి ద్వారా ఎన్ని కార్యాలు జరిగాయో మనం చూసాం. వీరి ద్వారా ఘనమైన కార్యాలు జరగబోతున్నాయి కాబట్టి, ఘనమైన కార్యాలు జరగబోతున్నాయి కాబట్టి ఆ ఘనమైన కార్యాలు చేయడానికి దేవుని యొక్క కృప కూడా కావాలి, దేవుని యొక్క సహాయం కూడా కావాలి. కాబట్టి మేము ఏదో ఆశించి కాదు, వారి కోసం ప్రార్థన చేయాలనే ఉద్దేశం కలిగి మేము రమ్మన్నప్పుడు వారి వారి టీం అందరితో రావడం చాలా సంతోషం. వంశీ గారు, దేవుడు యొక్క మిమ్మల్ని ఘనంగా వాడుకుంటాడు, ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాడు.
మీ కొరకు ఈ రామకృష్ణపురంలో ఉన్న సంఘంలన్నీ ప్రార్థన చేస్తాయి. నేను రామకృష్ణపురం పాస్టర్ అసోసియేషన్కి సెక్రటరీని కాబట్టి నేను మీ కొరకు ప్రార్థనలు చేస్తాము. మా సంఘ సంఘంలో అలాగే చర్చిలో ప్రతి చర్చి పాస్టర్కి మీ గురించి నేను తెలియజేసి ప్రార్థన చేస్తాము. మీరు మాట్లాడిన తర్వాత మీ కొరకు సంఘం అంతా కలిసి ప్రార్థన కూడా చేస్తారు. ఈ సమయం.
ఇది ఒక mourning day. Actually Jesus Christ గారు, జీసస్ క్రైస్ట్ చేసిన సాక్రిఫైసెస్ అంటే మనం బాగుండాలని చెప్పి ఆయన ఎన్ని బాధలు పడ్డాడో అని చెప్పి ఈరోజు గుర్తు చేసుకునే రోజు. ఈ ఇట్లాంటి సంఘటనలు ఇప్పుడు మనము ఈ కలియుగ ప్రాంతంలో చూస్తుంటే అందరూ వాళ్ళదే చూసుకుంటుంటారు. పక్క వ్యక్తి ఎంత బాధపడుతున్నా, వాళ్ళకి ఏం నష్టం జరిగినా నాది కాదులే, మనకెందుకులే అని చెప్పి చూసి చూడనట్టు వెళ్ళిపో వెళ్ళిపోయే రోజులు ఈరోజు. అయితే ఈ గుడ్ ఫ్రైడే నాడు నా అందరితో విజ్ఞప్తి, జీసస్ క్రైస్ట్ని గుర్తు చేసుకొని ఆయన చేసిన సాక్రిఫైసెస్ ఇతరుల కోసం, మన మనుషుల కోసం ఎన్ని బాధలు పడ్డాడో ఒకసారి గుర్తు చేసుకొని మన మన వంతు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ, చిన్ననాటి నుంచే నేర్పిస్తే అది వాళ్ళకు ఒక హ్యాబిట్ లెక్క అయిపోతుంది. వాళ్ళు పెద్ద సాక్రిఫైస్ చేస్తున్నట్టు కూడా అనిపించదు. చిన్ననాటి నుంచే ఇతరులకు హెల్ప్ చేస్తే, సహకారం ఇస్తే మనిషి అన్న వాడు బాగుంటుంది. మనం ఒక సమాజంగా మనము ముందుకు సాగవచ్చు, ఒక సమాజంగా మనం సంతోషంగా బతకొచ్చు అని చెప్పి చిన్ననాటి నుంచే నేర్పితే మన సొసైటీ చాలా మంచి బాటలో వెళ్తుందని చెప్పి.